విరాట్ కోహ్లీ ఫ్యాన్స్‌కు ఒక అదిరిపోయే శుభవార్త. కొత్త సంవత్సరంలో ఇది నిజం చెప్పాలి అంటే విరాట్ కోహ్లీ అభిమానులు నెక్స్ట్ లెవెల్ గేమ్ అని చెప్పాలి. అయితే ఇక team India star batter Kohli Vijay Hazare ట్రోఫీలో మరోసారి తన బ్యాట్‌కు పని చెప్పబోతున్నాడు. ఇప్పటికే ఈ టోర్నీలో ఢిల్లీ తరఫున ఆడి 2 మ్యాచ్‌ల్లో కోహ్లీ ఒక మ్యాచ్‌లో సెంచరీ, ఇంకొక మ్యాచ్‌లో హాఫ్ సెంచరీతో మొత్తం 208 పరుగులు చేసి బీభత్సమైన ఫామ్‌లో ఉన్నాడు కదా! ఇప్పుడు రైల్వేస్‌తో జరగబోయే ఆరో రౌండ్ మ్యాచ్‌లో కోహ్లీ మరోసారి బరిలోకి దిగనున్నట్టు వార్తలు వస్తున్నాయి. కోహ్లీతో పాటు యువ సంచలనం యశస్వి జైస్వాల్ కూడా ముంబై తరఫున కొన్ని మ్యాచ్లు ఆడే అవకాశం ఉంది. క్రిక్ బజ్ సమాచారం ప్రకారం జనవరి 6వ తేదీ నుంచి ఢిల్లీ, రైల్వేస్ జట్ల మధ్య జరగబోయే కీలక పోరులో విరాట్ కోహ్లీ ఆడబోతున్నాడు. జనవరి 11 నుంచి న్యూజిలాండ్తో ప్రారంభం కానున్న వన్డే సిరీస్కు ముందు కోహ్లీకి ఇది మంచి ప్రాక్టీస్ అని చెప్పొచ్చు. విషయం ఏంటంటే కోహ్లీ తన చివరి ఫస్ట్ క్లాస్ మ్యాచ్ ఆడింది కూడా ఈ రైల్వేస్ జట్టుపైనే. ఇప్పుడు మళ్ళీ అదే జట్టుతో తలపడడం కోహ్లీకి ఒక అరుదైన అనుభూతిని ఇవ్వనుంది. విరాట్తో పాటు ముంబై జట్టు తరఫున యశస్వి కూడా 3 మ్యాచ్లు ఆడే అవకాశం ఉంది. ఈ విజయ్ హజారే సీజన్లో అంటే కోహ్లీ ఆడిన తీరు చూస్తుంటే పాత కోహ్లీ గుర్తొస్తున్నాడు. ఆంధ్రతో జరిగిన మ్యాచ్లో కేవలం 101 బంతుల్లోనే 131 పరుగులు చేసి అద్భుతమైన సెంచరీ బాదాడు. ఇది కోహ్లీ లిస్ట్ ఏ క్రికెట్లో 58వ సెంచరీ. అయితే ఇదే ఇన్నింగ్స్ ద్వారా లిస్ట్ ఏ కెరియర్లో అత్యంత వేగవంతమైన 16,000 పరుగుల మైలురాయిని దాటిన బ్యాటర్గా ప్రపంచ రికార్డు సృష్టించాడు. ఆ తర్వాత గుజరాత్ మీద కూడా 77 పరుగులతో రాణించి తన ఫామ్ను నిరూపించుకున్నాడు. విజయ్ హజారే ట్రోఫీలో ఈసారి సీనియర్ ఆటగాళ్ల హవా చాలా పెద్ద ఎత్తున జరిగింది. టోర్నీ ప్రారంభంలో team India captain Rohit Sharma Mumbai తరఫున 2 మ్యాచ్లు ఆడి అలరించగా, ఇప్పుడు యశస్వి జైస్వాల్ కూడా ముంబై తరఫున 3 మ్యాచ్లు ఆడుతున్నాడు. టీమిండియా వన్డే జట్టులో శుభ్మన్ గిల్ ఉండడంతో జైస్వాల్కు ప్లేయింగ్ 11లో అవకాశం రావడం కష్టమే అర్థమవుతుంది. అందుకే దేశవాళీ క్రికెట్ ఆడి తన రిథమ్ను కాపాడుకుంటున్నాడు. ఇక మొత్తానికైతే జనవరి 11 నుంచి కివీస్తో పోరుకు ముందు కోహ్లీ రైల్వేస్పై ఎలాంటి విధ్వంసం సృష్టిస్తాడా అని కోహ్లీ అభిమానులు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు.